హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ chintapandu AavaPindi Pulihora recipeని చూపించబోతున్నాను. ఆవపిండి వేసి చేసిన పులిహోర టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఆవపిండి పులిహోరకి పట్టే కొద్దీ టేస్ట్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఈ వీడియోలో చూపించబోయే chintapandu pulihora పులుసు 3 to 4 months పైనే నిలువ ఉంటుంది. ఈ పులిహోర పులుసు ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలు, మీకు ఎప్పుడు పులిహోర తినాలి అనిపించినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి chintapandu AavaPindi Pulihora recipeని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ పులిహోర పులుసు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఈలోపు మీరు ఈ సైజ్ చింతపండు తీసుకోండి. ఈ చింతపండుని శుభ్రంగా 3 టైమ్స్ బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతపండుని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి 5 మినిట్స్ అలా వదిలేసేయండి. చింతపండు మెత్తగా ఉడికిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లోనే చింతపండుని 5 మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ఉడికించిన చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లో ఎక్స్ట్రాగా కొంచెం కూడా వాటర్ వేయకుండా చింతపండు ఉడికించిన నీళ్ళతోనే చిక్కటి చింతపండు రసాన్ని తీసుకుని రెడీగా ఉంచండి. పులిహోర కోసం అన్నం వండుతున్నప్పుడు వాటర్లో ఖచ్చితంగా 1 టీ స్పూన్ పసుపు, సాల్ట్ ఇంకా ఆయిల్ వేసి అన్నం వండాలి. మనం పులిహోర కోసం అన్నం వండుతున్నప్పుడు వాటర్లో సాల్ట్ వేయడం వల్ల అన్నం చప్పగా ఉండకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ వేయడం వల్ల అన్నం ముద్దలావకుండా పొడి పొడిగా ఉడుకుతుంది. నేను ఇక్కడ పులిహోర కోసం అన్నం నార్మల్గానే వండేస్తున్నానండి. అదే మీరు కుక్కర్లో వండేలాగా అయితే మాత్రం మీరు పులిహోర చేస్తున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ వేయాలి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ మాత్రమే వాటర్ వేయాలని గుర్తుపెట్టుకోండి. సేమ్ ఇలానే కుక్కర్లో వండుతున్నప్పుడు కూడా వాటర్లో పసుపు, సాల్ట్ ఇంకా ఆయిల్ వేయడం మర్చిపోకండి. కుక్కర్లో పులిహోర కోసం అన్నం వండుతున్నప్పుడు జస్ట్ 2 విజిల్స్ మాత్రమే వేయించాలి. 2 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. అన్నం మరీ సాఫ్ట్గా ఉడకకుండా పర్ఫెక్ట్గా పులిహోర కోసం పొడి పొడిగా ఉడుకుతుంది. మీరు కూడా ఇలానే నార్మల్గా వండితే అన్నం ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని 10 మినిట్స్ అలానే వదిలేసేయండి. ఎక్స్ట్రాగా గంజి ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. తర్వాత వండిన అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలానే 1 కప్ వేరుశనగ గుళ్ళు వేయండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. మీరు వీటిని త్వరగా ఫ్రై అవ్వాలని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పల్లీలు లోపల వరకు పర్ఫెక్ట్గా వేగవని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ప్యాన్ నుండి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. పులిహోర పులుసు కోసం హాఫ్ కప్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. అలానే కరివేపాకుని శుభ్రంగా కడిగి వేయండి. పులిహోరలో కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. పులిహోర పులుసు కోసం తాలింపు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందే రెడీగా పెట్టుకున్న చిక్కటి చింతపండు రసాన్ని వేయండి. నేను మీకు ముందే చెప్పాను కదా, చింతపండు రసం తీస్తున్నప్పుడు ఎక్స్ట్రాగా వాటర్ వేయొద్దని. వాటర్ వేయకుండా ఇలా చింతపండు రసాన్ని చిక్కగా తీసుకోవడం వల్ల పులిహోర పులుసు త్వరగా ఉడికిపోతుంది. అంతేకాకుండా పులిహోర పులుసు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తాలింపులో చిక్కటి చింతపండు రసం వేసేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపును వేయండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. చింతపండు పులుపుని బట్టి సాల్ట్ ఎంత వేయాలో డిపెండ్స్ అయి ఉంటుంది. పులిహోర పులుసులో వేయాల్సిన one of the main ingredient ఇంగువ. ఇంగువ వేయడం వల్ల పులిహోర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 6 పచ్చిమిరపకాయల్ని మధ్యలో ఘాటు పెట్టి వేయండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. పులిహోర పులుసు కోసం మనం చిక్కటి చింతపండు రసం తీసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. నేను కరెక్ట్గా 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పులిహోర పులుసు మొత్తం బాగా ఎగిరి ఇలా ఆయిల్ పైకి తేలింది. ఇలా పులుసు నుండి ఆయిల్ పైకి తేలితేనే పులిహోర పులుసు పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. దీంట్లో 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మనం వేసిన 1 టేబుల్ స్పూన్ బెల్లం పొడి మొత్తం పులిహోర పులుసులో బాగా కలిసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. పులిహోర కోసం మనం ఆల్రెడీ ముందే అన్నం ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా. పూర్తిగా చల్లారిపోయిన అన్నంలో మనం ఉడికించి రెడీగా పెట్టుకున్న చింతపండు పులిహోర పులుసుని వేయండి. ఇలా అన్నంలో సరిపడినంత పులిహోర పులుసు వేసిన తర్వాత మిగిలిన ఈ చింతపండు పులిహోర పులుసుని ఒక బాక్స్లోకి తీసుకోండి. ఈ పులిహోర పులుసుని తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే బయట అయితే 1 మంత్ పైనే నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 3 to 4 months పైనే నిలువ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఉడికించి రెడీగా పెట్టుకున్న అన్నంలోకి పులిహోర పులుసు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పుని వేసేయండి. కొన్ని ఆవాలు తీసుకుని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పొడి చేయండి. పొడి చేసిన ఆవు పిండిని దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ ఆవు పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆవు పిండి వేసిన తర్వాత చేత్తో మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా పులిహోరలో ఆవుపిండి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఆవపిండి ఫ్లేవర్ పులిహోరకి పట్టే కొద్దీ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. అంతేనండి, chintapandu Aava Pindi Pulihora recipe ready అయిపోయింది. ఈ ఆవపిండి పులిహోర రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.